మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉగాది ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్ మీరు? మేమైతే బాగా చేసుకున్నామండి. అందరూ కూడా ఉగాది పచ్చడి చేసుకున్నారా? చేసుకోవాలి, కంపల్సరీ చేసుకుని తినండి. నేనైతే ఉగాది పచ్చడిని నేను వేప పువ్వు స్టార్ట్ అయిన కాడి నుంచి మొదలు పెట్టేసాను. అది మీకు అందరికీ తెలిసిన విషయమే. అలాగే నేను బూర్లు వండాను. బూర్లు అంటేనండి నూనె ఎసరట్లేదండి. అసలు ఈవేళ ఎందుకు వచ్చానంటే ఒక ఆమె అండి నాకు మెసేజ్ చేసిందండి. ఏంటంటే ఆ అమ్మాయి డిఎన్సి చేయించుకుందటండి, 10 రోజులు అయిందంట. కానీ మళ్ళీ బ్లీడింగ్ 10 రోజులు అయ్యిందంట. అయితే ట్యాబ్లెట్స్ రాశారంట, తగ్గిందట. కానీ మళ్ళీ బ్లీడింగ్ అవుతుంది మేడం, ఏం చేయమంటారు అని అడిగిందండి. ఫ్రెండ్స్, బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు మాత్రం చెప్పాను కదా, మసాలాలు కానీ కారాలు కానీ తినకండి. నేను వంట చేస్తూ ఉంటాను. బూర్లు ఎలా చేశానో నేను పొంగడం బూర్లు అండి ఇవి. నూనెతో మా ఇంట్లో ఎవరు ఆయిల్ డీప్ ఫ్రై చేయొద్దని గొడవ చేస్తారు. దాంతో నేనైతేనండి పొట్టు మినపప్పు నానబెట్టుకుని పొట్టు ఉంచి మాత్రమే నేను ఎప్పుడు వాడుకుంటాను. అలాగే బియ్యం కొంచెం వేస్తానండి, ఒక గ్లాసు అయినా సరే బియ్యం కడిగేసి నానబెట్టేసుకుని వేస్తాను. మీరు వంట చూస్తూ ఉండండి. మరి నేనైతే ఆ అమ్మాయికి సమాధానం చెప్తానండి. అమ్మ, డిఎన్సి చేయించుకున్నావు, ఓకే, బాగానే ఉంది. బ్లీడింగ్ 10 రోజులు అయ్యింది, మళ్ళీ అవుతుంది అన్నావు అంటేనమ్మా నీ ఫుడ్ మార్చుకోవాలి. ఎందుకంటే డిఎన్సి చేశాక వాళ్ళు యాంటీబయాటిక్స్ అవన్నీ తగ్గడానికి, బ్లీడింగ్ తగ్గడానికి మనం మెడిసిన్స్ ఇస్తారు మనకి. కానీ మనం ఏం చేస్తామంటే ఫుడ్ని మార్చుకోమన్నమాట, పచ్చని చెయ్యం. ఎలా కావాలంటే అలా ఎన్వి తెచ్చేసుకుని తినేసి కైమా అవి తెచ్చుకుంటారు చాలామందిని. దాంట్లో మసాలాలు కారాలు దండిగా వేసేసుకుని వండేసుకుంటారు. అలాగే బయట నూనెలో వండుకుంటారు. అలా కాకుండా డిఎన్సి అనగానే మీరు బాలింత ఎలా చేస్తుందో పచ్చం ఆ స్టైల్లో చేయాలి. అర్థమవుతుందా? అస్సలు బ్లీడింగ్ అవుతున్నప్పుడు పొరపాటును కూడా కారాలు కానీ మసాలాలు కానీ వాడకూడదు. ఎన్వి అస్సలు తినకూడదు. కాయగూరలు లాంటివి తినండి. చలువ చేసే పదార్థాలు తినడానికి ట్రై చేయండి. ఫ్రూట్ జ్యూసులు బాగా తాగాలి. ఇక చూడండి, ఇలాగ బూర్లు లాంటివి చేసుకోండి, బాగుంటుంది. స్వీట్ బూర్లు అనేవి ఏదో పండక్కే చేసుకున్నట్టు కాకుండా మనం అస్తమానం చేసుకోవచ్చు అనమాట. అయితే నూనెలు కూడా మార్చుకోవాలి. మీరు నువ్వుల నూనె కానీ లేదంటే నెయ్యి కానీ వాడుకోండి.
ఎందుకంటే ప్యాకెట్ నూనెలో రకరకాల కెమికల్స్ యాడ్ అవుతున్నాయి, కాస్త తగ్గించుకోవాలి అంటున్నారు. దానివల్ల కూడా మనకి ఎఫెక్ట్ అనేది పడుతుంది. కాబట్టి మనకి హెల్త్ బాగాలేనప్పుడైనా కనీసం మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ట్రై చేయాలన్నమాట. అలాగే మినప్పిండి మాత్రం తినండి, ఎందుకంటే అందులో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. పొట్టుతో కొనండి, మళ్ళీ గుళ్ళిపప్పు అయితే వాడద్దు. అలాగే వైట్ రైస్ కూడా వాడకండి, బ్రౌన్ రైస్ అయితే వాడుకోవాలి. ఖచ్చితంగా హెల్త్ బాగాలేనప్పుడు, బ్లీడింగ్ అవుతున్నప్పుడు మాత్రం ఇవన్నీ మార్చుకోవడానికి ట్రై చేయాలి. పెరుగు వేసుకుని తినండి. అలాగే ఫ్రూట్ జ్యూసులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినడానికి ట్రై చేయండి. ఓకేనా? నేనైతే కొద్దిగా వేస్తానండి రవ్వ బూరెలో. నేనైతే మిక్సీలోనే రుబ్బేస్తాను. కొంచెం రవ్వ కాదు కానీ అది బియ్య పిండినే కాస్త బరకగా పడతాను అనమాట. మిక్సీలో పట్టి దాన్ని కలిపి మనం ఒక చోట పెట్టేసుకోవాలి. నేనైతే ఇది ముందు రోజు, పండగ ముందు రోజు చేసేసుకున్నానండి. పిండి రుబ్బేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అదే రకంగా ఇది కూడా పూర్ణం అనమాట. పూర్ణం చేసుకుంటాం కదా, దాన్ని నేను కొంచెం నల్ల బెల్లం తీసుకున్నాను. పొడి దొరుకుతుంది కదా ఇప్పుడు, ఆ పొడిని నీళ్లు వేయకుండా వేసుకుంటే మనకి పూర్ణం అనేది వారం రోజులు కూడా ఉంటుంది అనమాట. అలా చేసుకోండి. అలాగే శనగపప్పు ఉడకబెట్టేసుకుని ఈ బెల్లం రెండు కలిపేసి మనం పూర్ణం చేసుకోవాలి. కాబట్టి ఈ స్టైల్లో మీరు పూర్ణం మానేసేయండి. మీరు డిఎన్సి చేయించుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఓన్లీ ఆ పిండితోనే మీరు పునుకుల్లా వేసుకుని తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే శనగపప్పు కదా, మళ్ళీ లోపల మనకి డిఎన్సి అనగానే పుండులాగా పడుతుంది అనమాట. ఎందుకంటే డిఎన్సి అంటే ఏంటనుకుంటున్నారు, గర్భవాపు ఎండోమెట్రియం పొర థిక్ అయినప్పుడు అది చర్మానికి గర్భాశయ గోడల్ని పట్టేసుకుంటుంది అనమాట, నాచులాగా. దాన్ని డిఎన్సి అనగానే దాన్ని గోకుతారు, అంటే ఆ పొర తీసేస్తారనమాట. తెలియకుండానే అక్కడ మనకి హోల్ అనేది పుండు పడుతుంది అనమాట. ఆ పుండు తగ్గడానికి యాంటీబయాటిక్ వాడతారు కాబట్టి అలాంటప్పుడు శనగపప్పు తినకండి. తినకుండా చాలామంది కూడా నూకతో చేసుకుంటారు కదా, రవ్వతో చేస్తారు, ప్రసాదంలా చేస్తారనమాట. ఆ స్టైల్లో వండుకొని మీరు బూరెలు అనేది వండుకోండి. ప్లస్ దాన్ని ఏంటంటే ఇలా ఆయిల్ వేసుకుని మనం ఈ నూనె ఆడించుకుంటాం కదా, లేదా నెయ్యి అయినా సరే, లేదంటే పప్పు నూనె కానీ వేసుకుని డీప్ ఫ్రైలు చేయటం వల్ల కూడా అనారోగ్యం పాలవుతున్నారు అంటున్నారు. ఎందుకంటే ఆయిల్ అనేది వేడి చేసి ఒకసారి వేడి చేసినప్పటికీ అందులో ఉన్న విటమిన్స్ అన్నీ బర్న్ అయిపోతాయి అనమాట. బర్న్ అయిపోయి అందులో తెలియకుండా ఒక కెమికల్, ఒక విషం అనేది ఎంటర్ అవుతుందంట. అందుకే డీప్ ఫ్రైలు వద్దు, డీప్ ఫ్రై వద్దు డాక్టర్లు చెప్తారు, మనమే వినమంతే. డీప్ ఫ్రైలు తినకండి అమ్మా, వెయిట్ పెరిగిపోతారు, దానివల్ల ఆర్గానిక్స్ అన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి అని చెప్తారనమాట. కానీ వినం మనము. కిలోలు కిలో నూనెలు ఏం చేస్తామంటే మూగుట్లో పోసేసి బూరెలు వండేసుకుంటాము. నేను అంతే అలాగే చేసేదాన్ని. కానీ ఆయిల్ వల్ల ఉండే చెడ్డ తెలుసుకున్నాక మానేశాను. పూర్వకాలం ఏంటంటేనండి, మనకు పెద్దలు ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం అని ఎందుకు నేర్పారంటే, అప్పుడు జనాలు అలా కష్టపడేవారు కాబట్టి కష్టపడ్డ వాళ్ళకి కాస్తంత ఆయిల్ ఫుడ్ పెడితే ఆ కష్టానికి నీరసం రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం అంత కష్టం ఎక్కడ పడుతున్నాము? ఏం కదా, హాయిగా ఇంట్లో కూర్చుని అన్నీ సుఖం. పిండి రుబ్బవలసిన అవసరం కూడా ఏముంది మనకి, జస్ట్ మిక్సీలో వేసుకోవడేద్దాం. అసలు ఎవరైనా పిండి రుబ్బేవాళ్ళు ఉన్నారా? లేరు కదా. అవన్నీ ఎక్సర్సైజ్లు అనమాట, అవి ఏమీ లేవు. ఇప్పుడు ఆయిల్ తింటే ఏమవుతుంది, స్టోరేజ్లోకి వెళ్ళిపోయి రకరకాల ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది అనమాట. వెయిట్ పెరిగిపోతున్నాము. అలా కాకుండా ఆయిల్ ఏం చేయాలంటే ఇలా కొంచెం కొంచెం వేసుకుని మనం వేసేసుకోవాలన్నమాట. బూరెలేంటి, గారెలేంటి, ఏవైనా సరే ఇలాగ ఆయిల్ లెస్తో వండుకోవాలన్నమాట. కాస్త నెయ్యి కానీ పప్పు నూనె కానీ వేసుకున్నాం అనుకోండి, ఎంత కమ్మగా ఉంటాయో తెలుసా, చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. తర్వాత డీప్ ఫ్రై ఒక కిలో పోసేస్తాము. డీప్ ఫ్రై చేసాక అదంతా లాగదు. మహా అయితే పావు కేజీ ఎంతో లాగుతుంది, అర కేజీ లాగుతుంది. మిగిలిన అర కేజీ ఏం చేస్తామంటే రోజు మరలా కూరలో వేస్తూ ఉంటాం అన్నమాట. అది తెలియకుండానే ఫుడ్ పాయిజన్, అది పాయిజన్ అయిపోతుందంట ఖచ్చితంగా. మనం చాలా వీట్ చేస్తే కానీ డీప్ ఫ్రై అవ్వదు కదా. ఎప్పుడైతే అది అందులో ఉన్న విటమిన్స్ పోయి అది ఒక పాయిజన్లా తయారవుతుంది అనమాట. కాబట్టి హెల్త్ అనేది అలా కూడా పాడైపోతుంది అంటున్నారు. లేడీస్కి ముందే ఎఫెక్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే గర్భసంచి అనేది చాలా డెలికేట్, చాలా సెన్సిటివ్ పార్ట్ అనమాట. ఒక మానసికంగా వర్రీ అయినా ఇలాంటివి ఏదైనా ఎఫెక్ట్లు వచ్చినా కూడా పాడైపోతాయి అనమాట. సాధ్యమైనంత వరకు ఇలా అలవాటు చేసేసుకోండి. మన పెద్దలు మనకి డీప్ ఫ్రై నేర్పారు, మనకు అలా ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. కానీ మన పిల్లలకి మీ పిల్లలకి మీరు ఈ స్టైల్లో అలవాటు చేస్తారనుకో, చక్కగా ఈ స్టైల్లో తినేస్తారు. నిన్నైతేనండి మా ఇంట్లో ఎవ్వరూ కూడా డీప్ ఫ్రై వద్దు, ఇలా తింటాము అన్నారు. అప్పుడు నేనేం చేశానంటే ఇవి ఇలాగే వండేసి కాస్త నెయ్యి అనేది ఒక డ్రాపు ఒక బూరి మీద కాస్త నెయ్యి వేయటం వల్ల అసలు వాళ్ళకి అసలు డిఫరెంటే తెలియలేదనమాట.
నూనె అనేది పడుతుంది కానీ డీప్ ఫ్రై మిగిలిపోదు కదా. ఆ నూనె చూస్తూ చూస్తూ మనం పారబోయలేము, ఎందుకంటే మరలాడు కూరలోకి 2 రోజులు వాడేస్తాం అనమాట. తెలియకుండానే మనకి ఆరోగ్యం అనేది పాడైపోతుంది. అది కాస్ట్ ఎంత, ఒక 50 రూపాయలు 100 రూపాయలే, కానీ ఇంట్లో ప్రాణం ఒప్పదు కదా. అలా మిగలకుండా ఈ స్టైల్లో చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఇంకా చుట్టాలు అవి వచ్చినప్పుడు ఎలాగూ తప్పదండి, ఇంట్లో మనమే ఉన్నప్పుడు మాత్రం ఈ స్టైల్లో చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవైతే నాకైతే బాగా నచ్చాయి. మా ఇంట్లో చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అమ్మయ్య, పండగ అంటే చాలు నూనె సరుకులతోనే వ్యవహారం కదా. మన వాళ్ళు ఏమంటారు, పండగ పూటే తింటాం కదా అంట. ఏమండి, పండగ మనకి ఎన్నిసార్లు వస్తాయండి? ఇప్పుడు ఉగాది వచ్చిందా, ఇంకా అలా వస్తూనే నెలకొక పండగ ఉంటుంది మనకి తెలుసా. నెల నెల పండుగలే. మొన్నటి వరకు ఏవో పండుగలు వచ్చాయి. ఒక్క పండగ వెళ్ళింది హాయిగా కొంచెం కాస్తంత ఉందాము అనుకోండి టైంలో ఇంకో పండుగ వచ్చేస్తుంది. ఏంటో పండగ పూట ఏం వండుకోకపోతే అయ్యో పండగ పూట ఏం వండుకోలేదు అన్న ఫీలింగ్ అనేది వస్తుంది కదా. అందుకని ఇవన్నీ వండుతున్నారు, తెలియకుండానే ఆరోగ్యం అనేది పాడైపోతుంది అనమాట. ప్లస్ నేను ఆ అమ్మాయి కోసం ఈ వీడియో చేస్తున్నాను కదా. అమ్మ మరి నువ్వు ఫ్రూట్ జ్యూస్లు అవి తాగరా, ఈ స్టైల్లో చేసుకో. శనగపప్పు అయితే తినవద్దు, పెసరపప్పు కూడా తినొద్దు. కందిపప్పుతో చారు పెట్టుకుని వేడి చేసి అంటూ ఏమీ తినకూడదు. బ్లీడింగ్ తగ్గే వరకు మాత్రం నువ్వు కారాల మసాలా అన్నీ క్లోజ్ చేసేయాలి. పచ్చడి అనేది కూడా కారపొడి కానీ ఏమీ తినొద్దు. డాక్టర్స్ యాంటీబయాటిక్ ఇస్తారు కదా, అవి వేసుకోండి. లేదు అనుకుంటే పసుపు ఉంటుంది కదా, దాన్ని ముద్దలు చేసుకుని మింగడానికి ట్రై చేయండి. అలా కూడా మీకు ఆ ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది. కాబట్టి బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు మాత్రం చాలా కేర్గా ఉండండి, రెస్ట్గా ఉండండి. అలాగే ఫ్రూట్ జ్యూసులు చేసుకోవడం వల్ల కూడా మీకు పోయిన రక్తం అనేది మళ్ళీ తిరిగి వస్తుంది అనమాట. అంతే కదా, ఫ్రూట్ జ్యూస్లో బ్లడ్ అనేది ఉంటుంది. అలాగే ఆకుకూరలు దండిగా. ఇదిగో చూడండి, ఉగాది పచ్చడి అనమాట నేను చేస్తున్నాను. నేనైతే ఈ స్టైల్లో చేస్తానండి. బెల్లం పొడి వేసుకున్నాను. తర్వాత వచ్చి పుట్నాల పప్పు, కొబ్బరి, అలాగే మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్నాను. మేమైతేనండి ఈ ఉగాది పచ్చడిని నేను ఒక టిఫిన్ లాగా చేస్తాను. ఏదో పేరుకి చేసుకుంటారు కదా, అలా కాదు, అందరికీ ఒక కప్పు వచ్చేలాగా తింటామన్నమాట. మాకు ఎందుకంటే ఈ టేస్ట్ అనేది అందరికీ బాగా నచ్చుతుంది. నేనైతే కారం బదులు మిరియాలు వేస్తాను అనమాట. మిరియాలు వేసుకుంటే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కదా. ఉగాది పచ్చడి అనేది ఆరోగ్యము ప్లస్ జీవితానికి సూచనలు అనమాట. ఎందుకంటే చేదు, కారం, పులుపు, వగరు, అలాగే కాస్తంత రుచి, ఉప్పు కూడా వేస్తారు కదా.
జీవితం కూడా అలాగే ఉంటుంది. అయినా మనం ముందుకు సాగాలి, అదే మంచిది. ఇగో చూడండి, నేను వేప పువ్వు అయితేనండి కొందరు ఆ రేకులే వేస్తారు కదా, నేను అలా కాదండి, కడిగేసి శుభ్రంగా ఆ మొత్తం పువ్వు ఆ మొగ్గలు కాడలతో సహా వేసేస్తానమాట. అయినా చేదేం అనిపించదు, తినాలి, మంచిది కదా, అలా చేసుకుని తినేస్తామన్నమాట. ప్లస్ గారెలు కూడా వేసాను. ఎలా వేసానో చూడండి, డీప్ ఫ్రై అయితే చేయలేదు. కాస్త గారెల పిండిని కూడా ఇలా వేసేసాను అనమాట. సేమ్ గారెల్లాగే అనిపించాయి అందరికీ. బాగా తిన్నారు, ఇష్టంగా అయితే తిన్నారు. మనం ఇలా పిండిని మిక్సీలో ఆడతాం, కొంచెం గట్టిగా ఆడుకోవాలి. ఆడుకుని జస్ట్ కొంచెం అంటే కొద్దిగా ఒక 2 స్పూన్లు నేను వరిపిండి యాడ్ చేసి కలిపేసేసి ఈ గారెలు అనేవి వేసేసాను. మీరు ఇది ఇలా వేసుకోండి. ఎవరు బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు ఈ స్టైల్లో వేసుకోండి. డీప్ ఫ్రైలు అనేది వద్దు, ఎందుకంటే మీకు పప్పు నూనె వాడుకోండి, నెయ్యి వాడుకోండి అన్నాను, దాన్ని ఎసరు పెట్టుకోలేం కదా. కొంచెం కొంచెం నెయ్యి కానీ వేసుకుని మీరు టిఫిన్ తినాలనుకో ఈ స్టైల్లో తినండి. ఇవి కూడా ఏంటంటే ఏ పాకము లేకపోతే తేనె వేసుకుని తినేసేయండి, కానీ ఇందులో చట్నీ మాత్రం మీరు కారం వేసుకోవద్దు అసలు, మామూలుగానే తినేసేయండి. ఈ మీరు బ్లీడింగ్ అవుతున్న ఈ 10 రోజులు కూడా మీకు అవుతుంది. డిఎన్సి అయ్యిందంటే ఖచ్చితంగా 10 రోజుల వరకు అవుతుందనమాట. ఖచ్చితంగా మీరు కారం తినకండి. ఇదిగో చూసారా కర్బూజా జ్యూస్, ఇలాంటివి తినాలి మీరు. కర్బూజా జ్యూస్ కాస్త బెల్లం వేసి కాస్త వాటర్ వేసి మిక్సీ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే కూల్నెస్ కూడా మీకు బ్లీడింగ్ అనేది ఆగుతుందనమాట. ఆ తర్వాత ఇంకో చిట్కా కూడా చెప్తాను మీకు. వగరు అనేది తినాలి బ్లీడింగ్ అవుతున్నప్పుడు. దానిమ్మ పువ్వులు ఉంటాయి కదండి, దాన్ని తెచ్చుకుని చితక్కొట్టుకుని వాటర్లో వేసుకుని అవి తాగుతానికి ట్రై చేయండి. అలాగే రావి చెట్టు బెరడు ఉంటుంది, అది తెచ్చుకుని పొడి చేసుకుని మీరు ఆ పొడిని ప్రొద్దుటే మార్నింగ్ అర స్పూను, ఈవినింగ్ అర స్పూను పటిక బెల్లం వేసుకుని తాగండి. లేదు చెక్క తెచ్చుకుని వాటర్లో వేసుకుని మరగబెట్టుకుని ఆ నీళ్ళు తాగినా కూడా బ్లీడింగ్ అనేది.
మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.